టైగర్ సింహం లాంటి వ్యక్తి మన యరపతినేని శ్రీనివాసరావు గారు. వారు ఎమ్మెల్యే గెలిస్తే మంత్రి అవుతారు. మన రాష్ట్రం బాగుపడుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం.
ఒకసారి మీ చప్పట్ల ద్వారా వారిని ఘన స్వాగతం.
రాజకీయంలో ఉత్కంఠుడు, మహాయోగి, సీనియర్ నాయకులు మన యరపతినేని శ్రీనివాసరావు గారు.
యరపతినేని శ్రీనివాస్ గారు.
వారి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ రోసయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు.
Thank you. ఒక్కసారి మీరందరూ చప్పట్లు.
ఈనాటి కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ జంగా కృష్ణమూర్తి గారు, వారికి కూడా గట్టిగా చప్పట్లు, వారికి కూడా ఈయన స్వాగతం, సుస్వాగతం.
Welcome sir.
పిడుగురాళ్లలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు శాసన మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారు, గౌరవనీయులు సోదరులు డూండి రాకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, మన పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సతీమణి మేఘన గారు, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సుబ్బు గారు, వేదిక మీద వివిధ హోదాలో ఆసీనులైన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో కానీ ఆర్యవైశ్య సోదరులకి రక్షణ కూడా లేకుండా పోవడం, అదేవిధంగా అనేక మంది ఆర్యవైశ్య సోదరుల ఆస్తులు కూడా ఆక్రమించుకోవడం, దాడులు చేయటం, దాదాపు రాష్ట్రంలో ఐదుగురు ఆర్యవైశ్య సోదరులను చంపివేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం. నేను కానీ జంగా కృష్ణమూర్తి గారు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఆర్యవైశ్యుల ఆస్తుల రక్షణకి కల్పించడం జరిగింది. ఎక్కడ కూడా వ్యాపారంలో కూడా జోక్యం చేసుకోలేదు. కానీ ఈరోజు మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అరాచకం, మన నియోజకవర్గంలో కూడా అనేక మంది ఆర్యవైశ్య సోదరుల ఆస్తులు కూడా గురజాల, దాచేపల్లి, పిడుగురాళ్ళలో కూడా ఆస్తులు కూడా ధ్వంసం చేశారు, ఆక్రమించుకున్నారు. అందుకే నేను మీ అందరూ కూడా చెప్పేది, నేను లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా కృష్ణదేవరాయలు గారు కానీ, అసెంబ్లీ అభ్యర్థిగా నేను కానీ మీ అందరి సమక్షంలో ఒకటే చెప్తున్నాం, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులతోని కృష్ణదేవరాయలు గారికి నాకు మంచి మెజారిటీ ఈ నియోజకవర్గంలో ఇవ్వండి. మీ గౌరవాన్ని కాపాడే బాధ్యతని నేను, ఎంపీ గారు జంగా కృష్ణమూర్తి గారు తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మన మేనిఫెస్టోలో కూడా పెట్టారు, వాసవి కన్యకా పరమేశ్వర వారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా రేపు మన ప్రభుత్వం ప్రకటించింది. అది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు మనం వచ్చిన తర్వాత ఎవరైతే ఆర్యవైశ్యులు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా టిడ్కో ఇళ్లలో కూడా ఇల్లు ఇస్తాం. అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ రుణాలు కూడా ఇచ్చి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామన్న సంగతి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ రోజు ఒక్క ఆర్యవైశ్యుడు కూడా మంత్రిగా లేని సంగతి కూడా మీరు గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. రోసయ్య గారి గురించి చెప్పారు, వాస్తవం. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఆయన ఎంపీగా ఉన్న 98లో కాసు కృష్ణారెడ్డి గారిని కాదని రోసయ్య గారికి సీట్ ఇచ్చినప్పుడు సోనియా గాంధీ గారు నామినేషన్ వేయకుండా కాసు కృష్ణారెడ్డి గారి ఇంట్లో బంధించింది. ఈ రోజు కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎస్పీ గారికి ఫోన్ చేసి పంపిస్తే బయటకు తీసుకొచ్చి రోసయ్య గారిని నామినేషన్ వేయించారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కూడా అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి పెట్టే అనేకమైన బాధలు కూడా రోసయ్య గారు చెప్పేవాళ్ళు. ముఖ్యమంత్రిగా గవర్నర్గా పనిచేసే వ్యక్తి చనిపోతే కనీసం వెళ్ళి శ్రద్ధాంజలి ఘటించలేని ఒక ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రికి మన ఓట్లు వేయకూడదని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే నేను మిమ్మల్ని అందరూ కూడా కోరేది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ చెప్పారు. మన డోండి రాకేష్ గారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు. ఆస్తులు మనవి, ఆక్రమణలు వాళ్ళవి. ఇంకా రేపు ఏమేమి యాక్టులు చేస్తారో తెలియదు. అందుకే ఈరోజు సమాజం బాగుండాలి. మనం మన వ్యాపారాలు చేసుకుంటూ 10 మందికి సహాయం చేసే గుణమున్న పెద్ద మనసున్న ఆర్యవైశ్య సోదరుల గురజాల నియోజకవర్గంలో మీరు గుర్తుపెట్టుకోండి. నా హయాంలో కానీ జంగా కృష్ణమూర్తి గారి హయాంలో కానీ ఎటువంటి ఆస్తుల ఆక్రమణ లేదు. కానీ కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక ఆస్తులు కూడా ఆక్రమణ చేశారు. నియోజకవర్గంలో 11 మంది కార్యకర్తలు చనిపోయారు. 8 మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతలో పడి చనిపోయారు. అదేవిధంగా ఎన్నో దాడులు కూడా జరిగినాయి. ఎవరు ఏ వ్యాపారం చేయాలో ఈ ఎమ్మెల్యే నిర్ణయిస్తాడు. ఏ గుడికి ఎవరు చైర్మన్ ఉండాలో ఈ ఎమ్మెల్యే నిర్ణయిస్తాడు. అనవసరమైన జోక్యం చేసుకుని ఈరోజు మధ్యాహ్నం చెబుతున్నాడు, నేనేమన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించమని. తప్పులు చేసేటప్పుడు ఉండాలి. తప్పులు చేసి అంతా అయిపోయిన తర్వాత మన్నించమన్నా మన్నించడానికి ఇక ఎవరు సిద్ధంగా లేరన్న సంగతి కూడా కాసు మనిషి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీలో కూడా మనం చూస్తే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో ఎప్పుడు కూడా ఇంటి పన్ను పెంచలేదు. ఇప్పుడు 300% పెంచారు. చెత్తపై పన్ను వేశాడు ఈ చెత్త ముఖ్యమంత్రి, చెత్త ప్రభుత్వం అని చెప్పుకొని మీకు తెలియజేస్తున్నాను. పెంచిన ఇంటి పన్నుని కూడా రద్దు చేస్తాం. ఆర్యవైశ్య సోదరుని ఆస్తులకి రక్షణ కల్పిస్తాం. ఈ లిస్టు మొత్తం కూడా చాలా ఉంది, కానీ సమయం లేదు కాబట్టి అంతా నేను చదవలేకపోతున్నాను. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీ అందరం కూడా ఈరోజు నియోజకవర్గ అభివృద్ధికి, ఎంపీ గారు పార్లమెంట్ అభివృద్ధికి మేమంతా కూడా కృషి చేస్తాం. ఆర్యవైశ్యుల ఆస్తులకు రక్షణ కల్పిస్తాం. ఏ వ్యక్తుల ఆక్రమణ ఆస్తులకు ఆక్రమణకు గురైనాయో రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా విడిపించి వాటి యజమానికి అప్పచెప్పే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎవరి వ్యాపారాలు వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోవాలి, అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నేను మిమ్మల్ని కోరేది, ఇక వారం రోజులు ఎన్నికలు ఉన్నాయి. మన శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా నేను కూడా పోటీ చేస్తా ఉన్నాను. నేను ఎప్పుడు ఏ కార్యక్రమం మొదలు పెట్టినా, అయ్యప్ప స్వామి పూజ చేసినా మొట్టమొదటిగా వచ్చి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని దర్శనం చేసుకొని నేను ఆశీస్సులు తీసుకొని వెళ్తాను. మన నామినేషన్ కూడా నేను ఇక్కడికే వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళాను. అందుకే నేను కానీ, ఎంపీ గారు కానీ, కృష్ణమూర్తి గారు కానీ మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత, మీ ఆస్తులు కాపాడే బాధ్యత, ఆక్రమణకు గురైన ఆస్తులు విడిపించి మీకు ఇప్పించే బాధ్యతను కూడా తీసుకుంటాను. మీరు మీ ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించండి. ఎందుకంటే ఇప్పుడు కూడా మీ అభిమానులుగా ఉన్నాం, మీ బాగుండాలి, మీ శ్రేయోభిలాషులుగా ఉన్నాం. చివరిగా నేను చెప్పేది, ఈరోజు ఆర్యవైశ్య సోదరులు కోరుకునే కొన్ని ఉన్నాయి, నా దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిరోజు గురజాల నియోజకవర్గంలో L1 దర్శనం ప్రతి రోజు 10 మంది కల్పిస్తాం గురజాల నియోజకవర్గంలో ఆర్యవైశ్య సోదరులకి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా మహిళలు కానీ మీరు కానీ అయోధ్య రామ దర్శనానికి, అయోధ్య దర్శనానికి వెళ్తే ఉచితంగా ప్రయాణం కూడా నేనే ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఎన్నిక పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక, మన రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక, మన గురజాల నియోజకవర్గ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. ప్రజాస్వామ్యాన్ని తీసుకురావాలి, ఈ రాక్షసులను ఇంటికి పంపించాలి. ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేదు, మన ఆస్తులకు రక్షణ లేదు, మనకే రక్షణ లేని ఈ ప్రభుత్వాన్ని మనం, ఈ సైకోలు ఇంటికి పంపించకపోతే ఈ సమాజం బాగుపడదు, రాష్ట్రం బాగుపడదని చెప్పి కూడా మీరు గుర్తుంచుకొని అందరం కూడా ఒకే మాట మీద ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన ఆస్తులు మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి నేను మీ అందరూ కూడా చెప్పేది ఒకటే, యరపతినేని శ్రీనివాసరావు గారైనా ఎమ్మెల్యే అయినా, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీ అయినా, మీ ఇంట్లో మీ అన్న, మీ తమ్ముడు ఎమ్మెల్యే, ఎంపీ అయినట్టే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీకు రక్షణగా ఉంటాం, మీకు తోడుగా ఉంటాం, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటాం అని చెప్పి కూడా మీరందరూ కూడా తెలియజేసుకుంటూ, సాయంత్రం వర్షం పడతా ఉంది. అడిగాను మన వాళ్ళని, వరుణ దేవుడు ఏమైనా ఇబ్బంది పెడతాడంటే, లేదు లేదు, వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, వరుణ దేవుడు కూడా మన పార్టీలో చేరాడు, చల్లగా దీవిస్తాడని చెప్పారు అందరూ కూడా. సో అలానే దీవించాడు. ఆ దేవుడి ఆశీస్సులు, వరుణ దేవుడి ఆశీస్సులు, ప్రకృతి ఆశీస్సులు అన్నీ మనకే ఉన్నాయి. ఈ పాపాత్ముల్ని, ఈ సైకోల్ని, ఈ తప్పులు చేసిన వాళ్ళని మనం వదిలిపెట్టకూడదు, భగవంతుడు కూడా వదిలిపెట్టడు. అంతా కూడా సవ్యంగా జరగాలి. మే 13 జరిగే ఎన్నిక ఈ రాష్ట్ర భవిష్యత్తు, గురజాల నియోజకవర్గ భవిష్యత్తు నిర్దేశించే ఎన్నిక కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆర్యవైశ్య సోదరులందరూ కూడా, ముఖ్యంగా మహిళలు కానీ మీరు కానీ అందరూ కూడా ఎంపీ గారికి నాకు రెండు గుర్తులు కూడా సైకిల్ పై మీరు ఓటు వేసి గెలిపించాలి. గురజాల నుంచి సైకిల్ అమరావతి అసెంబ్లీకి పోవాలి, నరసరావుపేట నుంచి సైకిల్ ఢిల్లీ పార్లమెంట్కి పోవాలి. ఈ బాధ్యతలు మీరు మరి మెయిన్ గా కూడా మీరు బాధ్యతలు తీసుకొని మీరు మీ ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలు కూడా మాట్లాడాల్సిన సమయం ఉంది కానీ ఎక్కువ సమయం లేదు. ఇప్పుడిప్పుడే చిన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయినాయి. అందరి దగ్గర సెలవు తీసుకుంటూ పెద్ద ఎత్తున వచ్చారు. ఇదే సంకేతం, ఇదే వాసవి అమ్మవారి కన్యకా పరమేశ్వర ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీరు ఇన్ని వేల మంది వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను శిరసు వంచి నమస్కారం చేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి అమ్మవారి.
రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షుడు కన్నీ శ్రీనివాసరావు గారు, ఎనిమిది శ్రీనివాస గారికి. తదుపరి అత్తలూరు సుబ్బారావు గారు, పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు. సుబ్బ.